ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు పెన్షనర్లకి శుభవార్త, సుప్రీంకోర్టు తీర్పు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టేటటువంటి ప్రజా సంక్షేమ పథకాలు నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉత్పత్తిదారుల యూనియన్ ఈపీఎఫ్ఓ పెన్షన్లపైన హైకోర్టుని సంప్రదించగా వారికి అనుకూలంగా హైకోర్టు తీర్పు ఇవ్వడం అనేది జరిగింది. ఈపీఎఫ్ఓ పెన్షన్ల నుండి టీసీఎంపియు నుండి యాక్చువల్ శాలరీ పైన హక్కు ఉంటు ఉంటుందని పేర్కొనడం జరిగింది. దీని ద్వారా ఈపీఎఫ్ఓ పొందే అవకాశం ఇంకా ఎక్కువగానే లభిస్తుంది. ఇటీవల ఈపీఎఫ్ఓ పైన సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం, దీనికి అనుగుణంగా హైకోర్టు కూడా తీర్పు ఇవ్వడం పట్ల రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, అదేవిధంగా పెన్షనర్లు అందుకునే పెన్షనర్లకి కూడా ఇది శుభవార్తగానే చెప్పుకోవచ్చు. అదేవిధంగా డిఏ అలవెన్సెస్ కూడా ప్రభుత్వం అత్యంత త్వరితగతంగా పెంచే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా శుభవార్తగానే చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆసరా పెన్షన్లు ఏప్రిల్ నెలకు సంబంధించి కూడా అత్యంత త్వరితగతంగా పంపిణీ జరగబోయే అవకాశం అయితే ఉంది.